అప్పుడు ఉన్నటువంటి వైసీపీ నాయకులందరూ కూడా ఇరవై ఏళ్ళు పూర్తయిన అసైన్ భూములు ముఖ్యంగా అర్బన్ ప్రాంతాల్లో ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ కూడా తెలుసుకుని వాళ్ళు ముందుగానే లాక్కోవడం జరిగింది అధ్యక్ష. ఈ కాకుండా అధ్యక్ష, ఇరవై ఏళ్ళు నిండని అసైన్ భూములు, అసలు అసైన్ చేయని భూములు, ప్రభుత్వ భూములను కూడా ఫ్రీ హోల్డ్ చేసి వైసీపీ గద్దలు ఈ భూములని లాక్కునే పరిస్థితి మనకు తెలుస్తుంది. గత ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఒక క్రిమినల్ కాబట్టి చట్టాల్ని మార్చి వాళ్ళ అనుయాయులు బాగుపడే విధంగా ఇవన్నీ కూడా మార్పు జరిగింది అధ్యక్ష. రెండు వేల పంతొమ్మిదిలో ట్వంటీ టూ ఏలో ఒక one point nine zero crores ఎకరాలు ఉంటాయి అధ్యక్ష. ఈ రోజుకి one point eight four crores అంటే ఆరు లక్షల ఎకరాలు వాళ్ళు తీయటం జరిగింది అధ్యక్ష. అంటే పేదలు ఉన్నారు, అక్కడ అధికారిని అధికారులను బెదిరించి కూడా చేయడం జరిగిందని చెప్పి తెలిసింది అధ్యక్ష. తప్పకుండా దీనిపైన కమిటీ వేస్తామా, లేకపోతే స్పెషల్ సిఎస్ స్థాయి స్థాయిలో ఈ యొక్క పర్యవేక్షణ అనేది పెట్టడం అనేది మేము కూడా ఆలోచన చేస్తా ఉన్నాం.
సభ్యులు చెప్పిన దాంట్లో నూటికి నూరు శాతం వాస్తవం ఉంది, దాంట్లో అనుమానం లేదు. అంచేత మీరు డిలే చేయకుండా బాబు గారితో మాట్లాడి నిర్ణయం తీసుకొని హౌస్ కమిటీ అనేయండి, లేదా సత్యనారాయణమూర్తి గారు చెప్పినట్టు ఒక మంచి సిట్టింగ్ జడ్జి గారి ఎంక్వైరీ చేయండి, వాస్తవాలు తీసుకొచ్చి దీన్ని న్యాయం చేయడం కోసం ప్రయత్నం చేయండి.
అందుకే అధ్యక్ష ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ఒకటి మూవ్ చేస్తా ఉన్నాం. అలాగే ఈ ట్వంటీ టూ ఏ కూడా డిలీషన్స్ కానీ ఎవరైనా యాడ్ చేయాలన్నా కూడా తప్పకుండా దాని యొక్క హక్కులను కూడా మార్చే విధంగా కూడా మేము గౌరవ ముఖ్యమంత్రి గారు చర్చిస్తా ఉన్నాం.